జిల్లాల పునర్విభజనపై తెలంగాణ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. పాలనా సౌలభ్యం కోసం జిల్లాల సంఖ్యను ప్రస్తుతమున్న ముప్పై మూడు నుంచి పదిహేడుకు కుదించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే జిల్లాల విస్తరణ అశాస్త్రీయమని విమర్శించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగా చర్యలు చేపట్టనున్నారు. జిల్లాల పునర్విభజన ప్రక్రియను సమీక్షించేందుకు జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ఆలోచిస్తోంది. పరిపాలనా సౌలభ్యం కోసం పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా మార్చింది గత ప్రభుత్వం. ముప్పై మూడు జిల్లాల ఏర్పాటుతో రాష్ట్ర రూపురేఖలే మారిపోయాయి. పాత జిల్లాలు ఒక్కో చోట ఐదు జిల్లాలుగా విడిపోవడంతో ప్రజల్లో అనేక సమస్యలు తలెత్తాయి. పాలన కూడా కొంత ఇబ్బందిగా మారింది. ఒక ఎంపీ స్థానం నాలుగు జిల్లాల పరిధిలోకి రావడంతో నిధులను ఖర్చు చేయడంలో తీవ్ర ప్రభావం చూపుతోంది. అంతేకాక స్థానిక పరిపాలనలోనూ అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయంటూ అనేక ఫిర్యాదులు వచ్చాయి. వీటన్నిటిని నిశితంగా పరిశీలించిన కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాల ఏర్పాటుతో ఏర్పడిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. అంతేకాదు, ఎన్నికలకు ముందు నూతన జిల్లాలు, మండలాలను ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టోలో చేర్చింది. కొత్తగా ఏర్పాటు చేసే ఒక జిల్లాకు పివి నరసింహారావు పేరు పెడతామని, జనగామ జిల్లా పేరు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జిల్లాగా మారుస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్. ఎన్నికల్లో గెలిచిన అనంతరం కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజల ఇబ్బందులను అధిగమించేందుకు పునర్వ్యవస్థీకరణ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ ప్రక్రియపై ఫోకస్ చేయనుంది సర్కార్. దీనికోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నియోజకవర్గాల పునర్విభజన సమయంలో అప్పటి ప్రభుత్వ కమిటీని ఏర్పాటు చేసింది. అదే తరహాలో ఉన్నతాధికారులతో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. కమిటీ అందించే మార్గదర్శకాల మేరకు జిల్లాల విభజనపై నిర్ణయం తీసుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. జిల్లాల విషయంలో తమ ప్రభుత్వ ఆలోచనను అసెంబ్లీలో ప్రతిపాదించాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తోంది. ఈ విషయమై ఇతర పార్టీల వైఖరిని తెలుసుకున్న తర్వాత ఏం చేయాలన్న దానిపై కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకోనుంది.